శ్రీమాత్రే నమః. శ్రీ కమలానందనాథ గురుభ్యో నమః. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎన్ని చేయాలి అని చెప్పేసి చాలామంది సందేహాలు అడుగుతున్నారు. ఆంజనేయ స్వామి ప్రదక్షిణ అంటే, ప్రదక్షిణ అనగా 3 కానీ, 5 కానీ, 7 కానీ, 9 కానీ, 21 కానీ, లేదా 54 కానీ, లేదా 108 ప్రదక్షిణాలు చేయొచ్చు. దానికి ముందే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే 108 ప్రదక్షిణాలకు చూపించినటువంటి కార్డులు తీసుకొని వాటి మీద పెన్ను గీతలు పెట్టుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు. ప్రదక్షిణ చేసేటప్పుడు మీరు ఉపయోగించుకోవాల్సినవి పసుపు కొమ్ములు కానీ, వక్కలు కానీ, లేదా బియ్యం గింజలు. ఇవన్నీ కూడా మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేస్తున్నారు అని చెప్పేసి లెక్కించుకోవడానికి వీటిని వాడాల్సి వస్తుంది. ప్రదక్షిణ ఎలా చేయాలి? 9వ నెల గర్భిణీ స్త్రీ ఎలాగైతే నడుస్తుందో అంత నిదానంగా మనము ఆంజనేయ స్వామికనే కాదు, ఏ ప్రదక్షిణ ఏ దేవాలయంకి వెళ్ళినా కూడా ప్రదక్షిణ అంత నెమ్మదిగా నడవాలన్నమాట. మనం నడిచే శబ్దము అమంగళాన్ని సూచిస్తుంది. కనుక మనము చాలా నెమ్మదిగా, ఒక గర్భిణీ స్త్రీ ఎలాగైతే 9వ నెల వచ్చిన తర్వాత గర్భిణీ స్త్రీ ఎలాగైతే నడుస్తుందో అలా ప్రదక్షిణ చేయాలి. ప్రతి ప్రదక్షిణకు స్వామివారి శ్లోకాలు, రామనామం చెప్పుకోకుండా స్వామివారి రామనామం చెప్పుకున్నా పర్లేదు, కానీ స్వామివారి శ్లోకాలు, ఆంజనేయ స్వామివారి శ్లోకాలు కానీ, హనుమాన్ చాలీసా వచ్చిన వాళ్ళు ప్రతి ప్రదక్షిణప్పుడు కూడా చదువుకుంటూ ఈ యొక్క ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఆంజనేయ స్వామి అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.